నాగలి దున్నేటి బంగారు మరిది, నాగలి దున్నేటి బంగారు మరిది, సదేడ పెట్టన్నో మరిది, నాగలి దున్నేటి బంగారు మరిది. గరుక సన్నము గజ్జల వదినే, గరుక సన్నము గజ్జల వదినే, ఒడ్డు మీద పెట్టిపోవో వదినే, గరుక సన్నము గజ్జల వదినే. ఒడ్డు మీద మరి గుడ్డి కొంగలున్నాయి, ఒడ్డు మీద మరి గుడ్డి కొంగలున్నాయి, సదేడ పెట్టన్నో మరిది, ఒడ్డు మీద మరి గుడ్డి కొంగలున్నాయి. ఒడ్డు మీద మరి గుడ్డి కొంగలుంటే, ఒడ్డు మీద మరి గుడ్డి కొంగలుంటే, గడ్డ మీద పెట్టిపోవో వదినే, ఒడ్డు మీద మరి గుడ్డి కొంగలుంటే. గడ్డ మీద మరి గండు జిమ్మలున్నాయి, గడ్డ మీద మరి గండు జిమ్మలున్నాయి, సదేడ పెట్టన్నో మరిది, ఒడ్డు మీద మరి గండు జిమ్మలున్నాయి. గడ్డ మీద మరి గండు జిమ్మలుంటే, గడ్డ మీద మరి గండు జిమ్మలుంటే, చెట్టు మీద పెట్టిపోవో వదినే, గడ్డ మీద మరి గండు జిమ్మలుంటే. చెట్టు మీద మరి పిట్టాలొస్తాయి, చెట్టు మీద మరి పిట్టాలొస్తాయి, సదేడ పెట్టన్నో మరిది, చెట్టు మీద మరి పిట్టాలొస్తాయి. కొండ్ర కలిపిన కాసేపు ఉండు, కొండ్ర కలిపిన కాసేపు ఉండు, కలిసన్నదిందామో వదినే, కొండ్ర కలిపిన కాసేపు ఉండు, కలిసన్నదిందామో వదినే, కలిసన్నదిందామో వదినే, కలిసన్నదిందామో వదినే.